విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఉమ్మడి నల్లగొండ జిల్లా విస్తృత స్థాయి సమావేశం నూతనకల్ మండలంలో జరిగింది. ఈ మండలంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైద్య, విద్య, ఆరోగ్య, రాజకీయ రంగాలలో నేను పుట్టినటువంటి మండలం ఇది వెనుకబాటు గురైందనే నా ఒక భావనతోటి కొన్ని సంవత్సరాల తర్వాత ఈ మండలానికి రావడం జరిగింది. ఇక మా అందరి దృష్టి కూడా మా నూతనకల్ మండలంలో ఏదైతే ఉందో వైద్య, విద్య, ఆరోగ్య రంగాలలో వెనుకకు నెట్టివేయబడ్డటువంటి బీసీలను చైతన్యపరిచే దిశగా కార్యక్రమాలు చేయాలనే ఒక ఆలోచనతో వచ్చినాం. కనుక మండల కమిటీలు ఈరోజు చేసినాం, జిల్లా కమిటీ నిర్మాణం జరుగుతుంది. త్వరలో ఒక ఐదు వేల మందితోటి నూతనకల్లు, మద్దిరాల, తిరుమలగిరి, మోత్కూరు, ఎస్ఆత్మకూరు, సూర్యాపేట మండలాలను కలుపుకొని ఇదే మండలంలో బీసీల ధూమ్ధాం ధూమ్ధాం కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. అదేవిధంగా రెండో రెండో ప్రకటన తొలితగా ఆగస్టు మాసంలో సావిత్రిబాయి ఫులే, జ్యోతిబాపులే విగ్రహాలను ఏర్పాటు చేయడానికి సందిగ్ధంగా అవలినాం. మొత్తం కూడా శ్రీకారం చుట్టుకున్నాం. అదే అధికారులతో కూడా చర్చలు జరిపి ప్రాంతాన్ని కూడా సెలక్షన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు సూర్యాపేట జిల్లా అధ్యక్షునిగా మిత్రుడు, ఉద్యమకారుడు, అదేవిధంగా చెవిటి మహేష్ యాదవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మండల అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుని, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షుడిని సంపూర్ణంగా ఈ నూతనకల్ మండల కమిటీ వేయడం జరిగింది. నెక్స్ట్ ఇదే మాసంలో పదిహేనవ తారీఖు తర్వాత మహేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మద్దిరాల మండలంలోకి వెళ్ళడం జరుగుతుంది. కనుక ఈ ఏదైతే ఉందో చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ ప్రకటించాలి. మాకు ఏదైతే ఉందో బీసీలకు జనాభా తమాషా ప్రకారం రావాల్సినటువంటి హక్కులు, మాకు రావాల్సినటువంటి విధులు ఏదైతే ఉందో దాని పట్ల పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ దేశంలో అన్ని రకాలైనటువంటి ఉద్యమాలు సాధ్యమైనవి. ఇక ఎటువంటి ఉద్యమాలు లేవు. ఉన్నది ఈ దేశంలోకే ఒక ఉద్యమం, అది బీసీ ఉద్యమం. కనుక ఈరోజు ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా బీసీ ఉద్యమానికి శ్రీకారం చుడుతారో వీళ్ళందరూ కూడా పేరు పేరున ఆనాడు స్వతంత్ర సంగ్రామంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరి పేర్లు మహనీయులు ఏదైతే మహనీయులు ఏదైతే మనం స్మరించుకుంటున్నామో ఈ రోజు బీసీ ఉద్యమంలో అందరి పేర్లు కూడా స్మరించుకునేటువంటి రోజు వస్తుంది తప్పకుండా. ఇవాళ ఈ రోజు వీళ్ళు తీసుకున్నటువంటి నియామక పత్రం రేపు ఒక రోజుకి ఇది తప్పకుండా కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కేసీఆర్ ఏ రకంగా అయితే పింఛన్లు ఇస్తుండో బీసీ రాజ్యం వస్తుంది. బీసీ రాజ్యం వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా మేమందరం బహుశా దగ్గరలో ఉంది, ఇంకొక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ బీసీల రాజ్యం వస్తుంది. అప్పుడు తప్పకుండా వీళ్ళంతా కూడా మహనీయులుగా చిత్రీకరించే అవకాశాలు ఉంటాయి. కనుక ప్రతి బీసీ బిడ్డకు నేను ఒకటే సందేశాన్ని ఇస్తున్నా, మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీలకు కానీ, ఏ కులాలకు కానీ, ఏ మతాలకు కానీ వ్యతిరేకం కాదు. మనకు రావాల్సినటువంటి హక్కులు, మనకు రావాల్సినటువంటి విధులపైన పోరాటం చేయడానికి మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రాధేయపడతా ఉన్నా. కనుక ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతో ఉండాలి. మండలాలల్లా, జిల్లాలల్లా రాబో రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి రాజకీయ పార్టీ కూడా తన వైఖరిని చెప్పాలి. ఇప్పుడు కూడా ప్రతి పార్టీలు ఇలా చెప్తున్నాయి, మా పార్టీలు బీసీలకు యాభై శాతం టికెట్లు ఇస్తాం, అరవై శాతం టికెట్లు ఇస్తాం, మా పార్టీ గవర్నమెంట్లోకి వస్తే మీ దళితులు ముఖ్యమంత్రి చేస్తాం, బీసీని ముఖ్యమంత్రి చేస్తాం. గత గడిచిన ఎన్నికలలో చూసినాం, ఆర్ కృష్ణయ్య గారిని టీడీపీ ముఖ్యమంత్రి చేస్తా అన్నది, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులు ముఖ్యమంత్రి చేస్తానది, మరి అక్కడ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. ఇక్కడ దళితుడు ముఖ్యమంత్రి కాలే, అక్కడ బీసీ ముఖ్యమంత్రి కాలే. అంటే మీరు అడుగడుగునా కూడా మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇక రాబో ఎన్నికల్లో ఇది సాధ్యం కాదు. తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ కాక ముందుకే అన్ని పార్టీలు, కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ, కమ్యూనిస్ట్ పార్టీలతో సహా అన్ని పార్టీలు కూడా మీ యొక్క వైఖరిని ప్రతిష్ఠించాలి, మీ యొక్క వైఖరిని చెప్పాలి. ఏమంటే బీసీలకు జనాభా తమాషా ప్రకారం సీట్లు ఇస్తే మేము బీసీల పార్టీగా నిర్మాణం జరగదు. బీసీలకు జనాభా తమాషా ప్రకారం సీట్లు వేయాలంటే తక్షణమే మీ కోటలు బద్దలైపోతాయి, మీ కోటలు కూలగొడతాం, బీసీలు అంతా సంఘటితమై పార్టీ రాజకీయ పార్టీ దిశగా పోతాం. కనుక మేము ఇప్పటికే పక్కన ఉన్న రాష్ట్రాలు ఏదైతుందో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, బీహారు, పక్కన ఉన్నటువంటి కర్ణాటక బీజేపీ, ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి బీసీ నాయకులతో కూడా చర్చిస్తున్నాం. లాలూ ప్రసాద్ యాదవ్ గారితో, దేవగౌడ్ తోటి, ఇదే విధంగా ములాయం సింగ్ గారితో, అదేవిధంగా ఉన్నటువంటి మమతా బెనర్జీ గారితో మేము కూడా చర్చలు జరుపుతున్నాం. తప్పకుండా మాకు అనుకూలంగా కనుక అవకాశం ఇచ్చి మీరు జనాభా తమాషా ప్రకారం సీట్లు ఇస్తే మేము రాజకీయ పార్టీ అవతారం ఎత్తాము, లేకపోతే మేము ఖచ్చితంగా రాజకీయ పార్టీ కృష్ణ ఆధ్వర్యంలో పెడతాం. ఆ పెట్టడమే కాదు, మీ అందరికీ కూడా మీ పార్టీ కోటలు కూడా కూల్చే రోజు వస్తుంది. కనుక ఖబర్దార్, మీ రాజకీయ పార్టీల వైఖరి ప్రకటించాలి. రెండో విషయాన్ని, ఆగస్టులో జరిగే కార్యక్రమానికి ప్రతి బీసీ బిడ్డ కూడా నూతనకల్, మద్దిరాల, తుంగతుర్తి, తిరుమలగిరి, ఏదైతే మోత్కూరు మండలాల్లో ఇక్కడ కథలు రావాలి, సభను విజయవంతం చేయాలి. ఈ సభకు ముఖ్య దేశంకెల్లా రాష్ట్రంకెల్లా పెద్ద పెద్ద వక్తలు పిలిపిస్తున్నాం ఈ గడ్డ మీదకి. ఈ గడ్డ ఎంతో పవిత్రమైన గడ్డగా భావిస్తాం. ఇక్కడ పుట్టిన వాళ్ళందరికీ తెలుసో తెలియదో, పక్కనున్న మారోజు వీరన్న, అటు పక్కనున్న మల్లు స్వరాజ్యం, ఇటు పక్కన ఉన్నటువంటి ఒక్కరు కాదు ఇద్దరు కాదు, కామ్రేడ్ ఉద్యమాలు చేసుడు కాదు, రజాకారులకు, నైజాం నవాబులకు, అదేవిధంగా ఎందరో పోరాట వీరులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గడ్డ ఈ నూతనకల్లు, ఈ తుంగతుర్తి గడ్డ. కాకపోతే ఒకటి మా బాధాకరం ఏంటంటే ఉద్యమకారులు ముట్టుకొస్తున్నాం కానీ రాజ్యసభలలో శాసనసభల్లో అడుగుపెట్టే అవకాశాలు మాకు రానియట్లేరు. అది నాలాంటి చదువుకున్న వాళ్ళు మేము అందరం కూడా బాధపడాలి. ఇప్పటి వరకు ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ ఒక్కరు కూడా ఎమ్మెల్యే కాలే, ఎమ్మెల్యే కాలేదు కాబట్టి ఈరోజు మాకు నీళ్లు రావట్లే, నిధులు రావట్లే, నిక్షేపాలు రావట్లే. ఎక్కడి నుంచో మీరు ఏ ప్రాంతంకి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఏ ప్రాంతంకి వెళ్ళో పుట్టొచ్చి మీరు ఎంపీలు అవుతున్నారు. మీ యొక్క సమయాన్ని ముగించుకొని మీ జాగాలో మీరు పోతున్నారు. కనుక ఈరోజు తుంగతుర్తి ప్రజానీకానికి ఒకటే నేను చెప్తా ఉన్నా, మన గడ్డ మీద పుట్టిన బిడ్డను ఎమ్మెల్యే గెలిపించుకుందాం. మన గడ్డ మీద పుట్టిన ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, B C party, S C party, B J P party, T D P అని కాదు, ఈ ప్రాంతం పైన జన్మ జన్మనెత్తినటువంటి బిడ్డకు ఓట్లేయాలని మా బీసీ సంఘం తరఫున మేము ఈ సభాపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కనుక ఆగస్టు సభకు అందరూ కూడా సంసిద్ధం కావాలి. ఈ రోజు ఈ కమిటీ తీసుకున్న అందరూ కూడా నా హృదయపూర్వక విద్యార్థి సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై బీసీ, జై జై బీసీ.